నమస్తే, welcome to Aakasham news. Khammam జిల్లాలో చాలా విషాదకరమైన సంఘటన చోటు చేసుకుంది. ఒక 9 ఏళ్ల చిన్నారండి కరెంట్ విద్యుత్ ఘాతానికి గురై ప్రాణాలు కోల్పోయింది. తండ్రి దగ్గర మొబైల్ లాక్కుని ఛార్జింగ్ పెడతాను అని తీసుకెళ్ళిన ఆవిడ, ఆ చిన్నపిల్ల ఛార్జింగ్ పెడుతున్న క్రమంలో విద్యుత్ ఘాతానికి గురై ప్రాణాలు కోల్పోయిందంట. ఎందుకంటే తన చేయి తడి చేయి ఉందంట. పాపం అది పెట్టిన సమయంలో ఆవిడ గిలగిల ఆడే కింద కొట్టుకుందంట. తల్లిదండ్రులు ఏంటా అని తెలిసి స్థానిక హాస్పిటల్ దగ్గర తీసుకెళ్ళేటప్పటికి జరిగిపోవాల్సిన నష్టం అంతా జరిగిపోయిందంట. ఇప్పుడు ఆ కుటుంబంలో విషాద ఛాయలు అలుముకున్నాయి. తల్లిదండ్రులు అసలు పిల్లల్ని అంత నిర్లక్ష్యంగా ఎందుకు వదిలేస్తున్నారు? పిల్లలకి తెలియదు, అవును పాపం, అభం శుభం తెలియని వాళ్ళని పిల్లలు అంటారు. తల్లిదండ్రులుగా ఒక కన్నేసి పెట్టాలి కదా మీరు వాళ్ళని, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు, ఏం చేస్తున్నారు, ఎలా ప్రవర్తిస్తున్నారని. ఫోన్ లాకే చేతులు తడిగా ఉన్నాయంట, చూసుకోలేదు ఆ చిన్నారి, ప్రాణాలే కోల్పోయింది. దీనికి ఎవరు బాధ్యత వహిస్తారు? ఎక్కువగా 18 ఏళ్ల నుంచి 45 ఏళ్ల మధ్యలోనే పిల్లలే ఇలాంటి ప్రమాదాలకు గురవుతున్నారంట. ఏంటిది? తల్లిదండ్రులలో పిల్లల మీద ఫోకస్ పెట్టండి. మీరు కేవలం వాళ్ళకి విద్య నేర్పించేస్తున్న వదిలేయడం కాదు. రేపన్న రోజు ఆడైనా మగైనా సరే ఏమైనా జరగరాని జరుగుతాయి, ఎవరు బాధ్యత వహిస్తారు? అంతా జరిగిన తర్వాత బాధపడ్డం కన్నా ముందుగానే అలర్ట్ ఉంటే సేఫ్ కదా. ఖమ్మం జిల్లాలో జరిగిందంట. పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం ఈ చిన్నారి తండ్రి దగ్గర విద్యుత్తులో అది ఫోన్ లాక్కుని ఛార్జింగ్ పెట్టే క్రమంలో చేతులను తడిగా ఉందంట. సో సడన్ గా కరెంట్ షాక్ వచ్చి ఆ పిల్ల చనిపోయిందంట. తస్మా జాగ్రత్త. ఇది రైనీ సీజన్, ఎక్కువగా మనకి అప్ అండ్ డౌన్స్ అవుతూ ఉంటాయి పవర్స్. ఎప్పుడు ఏ టైంకి ఏం జరుగుతుందో మనకు తెలియదు. మన జాగ్రత్తలో మనం ఉంటూ అప్రమత్తంగా ఉంటూ మనం వీళ్ళతో పాటు పిల్లల్ని కూడా ఒక కన్నేసి పెట్టి చూసుకుంటే ఎటువంటి విషాదకరమైన ఘటనలు అయితే చోటు చేసుకో. ఇది ఒక గుణపాఠం లాంటిది. సో తల్లిదండ్రులారా మీకు చెప్తున్నాను, పిల్లల్ని ఒక కంట కనిపెట్టండి. చూడండి, ఇప్పుడు ప్రాణాలు కోల్పోయింది, పెను విషాదం జరిగింది. ఇది ప్రభుత్వం ఎన్ని చర్యలు తీసుకున్నా, ఎన్ని కరెంటు ఇలాంటివన్నీ ప్రోగ్రామ్స్ పెట్టినా మళ్ళీ చలనం చైతన్యం రాకపోతే ఎన్నాళ్ళని నడుస్తుంది చెప్పండి? తస్మా జాగ్రత్త. పిల్లలున్న ప్రతి ఒక్క తల్లిదండ్రులకు చెప్తున్నాను, ఒక కంట కనిపెట్టుకుని ఉండండి. ఒకళ్ళేమో సెల్ ఫోన్ మాట్లాడుతూ పిల్లల్ని ఫ్రిడ్జ్లో పెట్టేస్తారు, ఒకళ్ళేమో ఫోన్ మాట్లాడుతూ పిల్లల్ని బయటకు వదిలేస్తారు, అసలు పిల్లల గురించి పట్టించుకోకుండా టీవీ చూస్తూ ఉంటారు. మీ మీ నిర్లక్ష్యంతో పిల్లలు బలైపోతున్నారు. తర్వాత ఏమైనా బాధపడితే ఎవరు చేసేది ఏం లేదు. ఒక గిరిజన ప్రాంతంలో జరిగిందంటే ఈ సంఘటన ఖమ్మం జిల్లాలో. సో తస్మాత్ జాగ్రత్తగా ఉండండి తల్లిదండ్రులారా, మీకే చెప్తున్నా. చూస్తున్నానండి Aakasham news. This is Dilip signing.